తీసుకోవడం బాగానే తీసుకున్నారు అనమాట. ఆ మిడిల్ క్లాస్ లైఫ్ చూపించి, ఆ vijay deverakonda మోసం, ఆ బరువు బాధ్యతలు కావచ్చు, ఆ పందాలు బాంధవ్యాలు, ఒక మిడిల్ క్లాస్ లైఫ్ లో ఆ సాక్రిఫైసులు కావచ్చు, ఆ రెస్పాన్సిబిలిటీలు కావచ్చు, డబ్బుని ఎలా పొదుపుగా వాడుకోవాలి, అదంతా బాగా చూపించినారు. లవ్కు షిఫ్ట్ అయిన తర్వాత నుంచి అక్కడ నుంచి కొంచెం అంటే ఫస్ట్ హాఫ్ ఓకే పర్వాలేదు, కానీ బట్ సెకండ్ హాఫ్ అయితే సీరియస్లీ చూసేటప్పుడు నాకు అనిపించింది. సో మన vijay deverakonda అన్న వచ్చేసి ఇంకా ఐరన్ వంచలేదు, ఐరన్ దింపినట్లు అనిపించింది. సెకండ్ హాఫ్ అయితే నిజంగా కొన్ని సీన్ల యుఎస్ లో ట్రాక్ ఉంటుందని నాకు అర్థమే కాలేదు. అసలు ఎందుకు మంచిగా పోయే ఫస్ట్ హాఫ్ మూవీని సెకండ్ హాఫ్ ఆ యుఎస్ లో ట్రాక్ ఏంటి, మళ్ళీ ఆ మిడిల్ క్లాస్ వాడికి అంత ఈగో ఏంది? ఫస్ట్ హాఫ్ లో మిడిల్ క్లాస్ వాడిని వచ్చేసి నిజంగా చాలా బాగా చూపించినారు, అంత బరువు బాధ్యతలు చూపించినారు. సెకండ్ హాఫ్ లో కొంచెం ఆ ఈగో కావచ్చు, అంటే సెకండ్ హాఫ్ డైవర్ట్ అయిపోయింది. ఫస్ట్ హాఫ్ బాగుంది బ్రో. ఫస్ట్ హాఫ్ లో ఫస్ట్ ఫార్టీ మినిట్స్ ఇంటర్వెల్ ముందు సీను, క్లైమాక్స్ సీను బాగుంది. దానికోసమే నేను యావరేజ్ అంటాను. రిమైనింగ్ అంతా కూడా లేదు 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 బ్రో, లైగర్ కంటే ఇది బెటర్, డెఫినెట్లీ లైగర్ కంటే ఇది బెటర్.
బ్రో దీనికన్నా లైగరే బెటరా? లైగరే మేలా? కొడతాడా?
లేదు లేదు, కష్టం కష్టం బ్రో. ఎక్కడ నాకు.
ఫ్యామిలీ అంటే అర్థమైన వాళ్ళకి సింపుల్ లాజిక్ అంతే. ఫ్యామిలీ అంటే తల్లి, తండ్రి, అన్న, అక్క, చెల్లి, ఒక ఫ్యామిలీ ఎట్లా ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ ఎట్లా ఉంటాయి అని అర్థమైతే సినిమా అర్థమవుతుంది. అది అర్థం కాని వాళ్ళకి సినిమా అర్థం కాదు, లాగ్ అనిపిస్తుంది, ఏది నచ్చదు.
అంటే ఇలాంటి సినిమాలు మనం చాలా చూసాం కదా, స్పెషల్ ఏంటి? Something special.
ఈ రోజుల్లో వచ్చిన సినిమాలు ఇంత కంటెంట్ అయితే లేదు ఏ సినిమాల్లో నాకు తెలిసినంత వరకు. ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యేంత కంటెంట్ అయితే ఈ రోజులలో వచ్చిన సినిమాలలో ఎక్కలేదు. ఇందులో ఏంటంటే ఫ్యామిలీ, ఒక కొడుకు, ఒక.